బాపట్ల జిల్లా వేటపాలెం మండలం రావూరిపేటలో వెంచేసి ఉన్న శ్రీ శ్రీ విఘ్నేశ్వర స్వామివారి ఆలయంలో 30వ వార్షికోత్సవం సందర్భంగా అత్యంత వైభవంగా భక్తి శ్రద్ధలతో ఘనంగా జరిగాయి. ఈరోజు స్వామివారికి అభిషేకములు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రత్యేకంగా భజన కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులు, ప్రజలు తీర్థ ప్రసాదాలు స్వీకరించి అందరూ పాల్గొని స్వామివారి కృపా కటాక్షం పొందడం జరిగింది.
అవతల పెట్టారులే.
26/5/1995 సంవత్సరంలో స్వామివారి విజయగణేశ స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. కావున 30 సంవత్సరాలు పూర్తయినవి ఈ రోజుకి. అందువల్ల 31వ సంవత్సరం జొరబడుతుంది. కావున స్వామివారికి ఈరోజు వార్షికోత్సవం ఉదయం పంచామృత అభిషేకములు, తదుపరి గణపతి పూజ, తదుపరి మారేడు వృక్షం ప్రతిష్ట, తదుపరి భజన కార్యక్రమము, తదుపరి ప్రసాద వినియోగం జరుగుతుంది. కావున భక్తులంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము.